Welcome to ARK news.
ఈరోజు హన్మకొండ జెడ్పీ కార్యాలయంలో ఇటీవల ఎంపీగా విజయం సాధించిన పోరిక బలరాం నాయక్ ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి ప్రజల పక్షాన కొట్లాడిన నాయకుడు బలరాం నాయక్ని, పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం పనిచేసిన నాయకుడు బలరాం నాయక్ని త్వరలోనే కొమరం భీం, ఏకలవ్య, సేవాలాల్ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే మా ప్రభుత్వ ధ్యేయమని మంత్రివర్యులు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేశామని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్, వరంగల్, డోర్నకల్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, మురళీ నాయక్, రామచంద్రు నాయక్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
తోటే ఉండే మా అన్నగారికి ఈరోజు సన్మానం అవ్వడం నాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి యూనివర్సిటీ జేఏసీ తరఫున జేఏసీ సోదరులకు, సభాధ్యక్షుడు వినోద్ గారి, వర్గాల అభిమానులు, మా అందరి అభిమానులు ఇక్కడ ఉన్నారు. బలరామన్న అభిమానులు కూడా ప్రత్యేకంగా ఉన్నారు. పత్రికా మీడియా సోదరులు, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది చాలా రకాలుగా కుట్రలు చేసిర్రు ఓడియాలని, కానీ అది అసాధ్యము. ఎట్టి పరిస్థితులలో ఈసారి బలరామన్నను ఎంపీగా చేయాలి, రాహుల్ గాంధీ గారి క్యాబినెట్లో మినిస్టర్గా చూడాలని కలలు కన్న దాంట్లో నేను నెంబర్ 1. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చాలా చాలా దేశం కోసం కష్టపడ్డ కుటుంబం నుంచి వచ్చారు. ఆయన కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలంటే చాలా అభిమానం. వాళ్ళ కోసం ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా అన్ని రకాల మరి జీవితాలను వదులుకొని ఒక సాధారణ పౌరుడిగా, సాధారణ నాయకుడిగా రోడ్ల మీదకి వచ్చి దాదాపు సంవత్సర కాలం పాటు పాదయాత్ర, మరి ప్రయాణ యాత్ర ఇట్లా చేసి ప్రజల గొంతుక వినిపించిండు, ప్రజల వాయిస్ వినిపించిండు. కాబట్టి ఆ క్యాబినెట్లో ఖచ్చితంగా మరి బలరామన్న కూడా ఉంటే మనలాంటి వెనుకబడ్డ వర్గాల యొక్క ఎస్సీ, ఎస్టీ, బంజారా, ఆదివాసీ, బహుజన, దళితులు ఇలాంటి వర్గాల యొక్క సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా జీవోలు, చట్టాలు అఫీషియల్గా కూడా వస్తాయని ఆశించినాం. కానీ దురదృష్టవశాత్తు రాలేకపోయింది. మా ములుగు గడ్డ మీద అంటే వేరే వాళ్ళు బాధపడద్దు, ఉంది, మళ్ళీ వస్తుంది. ఎందుకంటే మా ఊరు నుంచి నేను మంత్రి అయినా, అంతకుముందు చందులాల్ గారు ఎంపీ అయిండు, 2 సార్లు మంత్రి అయిండు. వీళ్ళ ఊరు దాటిన తర్వాత మా ఊరు, వాళ్ళకు మాకు ఒకటే 2 కిలోమీటర్ల తేడా, ఒకటే ఎంపీటీసీ పరిధి. మరి వాళ్ళ ఊరు నుంచి కూడా పోరిక జగన్ నాయక్ గారు 2 సార్లు మంత్రి అయిండు, అన్న కేంద్ర మంత్రి అయిండు, ఇప్పుడు ఎంపీగా కూడా అయిండు. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో చక్రం తిప్పడంలో మన తరపున రాబోయే కాలంలో తప్పకుండా ఉంటాడని ఆశిస్తా ఉన్నాను. నాయకత్వాల్లో పోరాటం చేయడం మూలంగానే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తల్లి సోనియా గాంధీ గారు కూడా తల్లుల యొక్క ఆవేదన చూసి ఇవ్వాలి వీళ్లకు తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయని. కానీ గత 10 సంవత్సరాల కాలంలో రాజకీయాలు కాదు కానీ ఏ గిరిజన విద్యార్థి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాలే. దానితోటే ఒక బోడా సునీల్ నాయక్ మన తండా నుంచే యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ బిడ్డ.